నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పాపం ఓట్చోరి అన్నాడు, ఇంకేదో అన్నాడు, ఇక కింద మీద పడి మస్తు కష్టపడ్డాడు. అబద్ధాల పుట్టల మీద మేడలు కట్టాలనుకున్నాడు, మంచోళ్ళ మీద నిందలేయాలనుకున్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసిండబ్బా బీహార్ ఎన్నికల్లో గెలవడానికి రాహుల్ గాంధీ. అయ్యయ్యో పాపం రాహుల్ గాంధీ ఇజ్జత్ బాయ. ఇక ఇండి కూటమి ముక్కలు ముక్కలు అవ్వడానికి ఏమంటది మొదలాయే. బీహార్ ఎన్నికల తర్వాత ఈ ఇండి కూటమి ఉండనే ఉండదు, పటాపంచలైపోతుంది అనే దానికి ఇక్కడ చాలా నిదర్శనాలు కనబడుతుంటే exit polls ఫస్ట్ నుంచి కూడా ఇక బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని మస్తు మంది చెప్పినారు. ఇక ఎన్నికలు రెండు విడతల ఎన్నికలు అయిపోయిన తర్వాత exit polls వచ్చినాయి. ఈ exit polls అంచనాలు కూడా సూపర్గా ఎన్డీఏ ప్రభుత్వమే మళ్ళా అధికారంలోకి రాబోయింది అని చెప్పిండ్రు. ఇక బీహార్లోని రెండు విడతల అసెంబ్లీ ఎన్నికలు ముగిసినాయి. ఈ నేపథ్యంలో మస్తు సంస్థలు ఈ మధ్యకాలంలో ఎగ్జిట్ పోల్స్ను మస్తు ప్రకటిస్తున్నాయి. ఇక చాలా సంస్థలు వస్తున్నాయి. ఇక అందులో కొన్నేమో ఇట్టొచ్చి అట్ట మాయమైపోతున్నాయి, కొన్నేమో నిలదొక్కుకొని ఉంటున్నాయి. కానీ ఇట్టొచ్చి అట్ట మాయమైపోయినా నిలదొక్కుకొని ఉన్నాయి అయినా ఏవైనా సరే exit polls ఫలితాలను ప్రకటించినాయి. ఎల్లుండి రాబోతున్నాయి ఫలితాలు నవంబర్ 14న. గాఢ ఓట్ల లెక్కింపు జరుగుతున్న దానికంటే ముందే, అంటే 14వ తారీఖు రిజల్ట్స్ రావడానికంటే ముందే ఇగో ఎట్టన్నా లెక్కేసుకోండి, ఏమన్నా జరగనియండి, జరగబోయేదేందో మేము ముందే చెప్తున్నాం చూడండి అని చాలా సంస్థలు నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మళ్ళా కొలువు తీరుతుందని అంచనా వేసినాయి. JVC, Matrize, People's Insight, Dainik Bhaskar, People's Pulse ఇలా ఒకటి కాదు రెండు కాదు. exit polls ఏవైనా కానీ వాటి విశ్లేషణ ఏదైనా కానీ అధికారం మాత్రం ఎన్డీఏ కూటమిదే, బీహార్లో మళ్ళా కాషాయ జెండానే అని తేల్చి చెప్తున్నాయి. ఇక సర్వేల్లో సగటున ఎన్డీఏకి 140 నుంచి 160 స్థానాల మధ్యలో గెలవస్తుందని, mahagathbandhan 75 నుంచి 100 సీట్లకే పరిమితం అవుతుందని అంచనా వేసింది. ఈ మహాగఠబంధన్లోనే కాంగ్రెస్ ఉంది. ఇక ఈసారి పోటీలో కొత్తగా నిలిచిన జనసూరజ్, జనసూరజ్ పార్టీ అంటే మీకు అర్థం కాకపోవచ్చు, ప్రశాంత్ కిషోర్ సార్ది ఆ గాయన నేతృత్వంలోని పార్టీకి ఓ 0 నుంచి 5 స్థానాలు వచ్చే అవకాశం కూడా ఉన్నట్టుగా అనిపిస్తుందట. ఇక ప్రజాపోల్ అనే అనలిటిక్స్ అయితే ఏకంగా ఎన్డీఏకి 186 సీట్లు గెలుస్తుందని అంచనా ఇచ్చింది. mahagathbandhan డబల్ డిజిట్కే పరిమితమవుతుంది, 50 సీట్లకు మించదు అని చెప్పింది. ఇక ప్రశాంత్ కిషోర్ పార్టీ జన్సూరజ్ అయితే ఖాతానే తెరిచే అవకాశం లేదు, గాయన కూడా గెలవడు అని చెప్పింది. ఇక మ్యాట్రిక్స్ ఐఏఎన్ఎస్ అయితే ఎన్డీఏకి 147 నుంచి 167, మహాగఠబంధన్కి 70 నుంచి 90, ప్రశాంత్ కిషోర్ జన్సూర్కి సీట్లు రావుడే గట్టని కష్టమే అని చెప్పింది. ఇక ఇండిపెండెంట్లు ఉంటారు కదా, వీళ్ళు 2 నుంచి 6 సీట్లు గెలుస్తారని చెప్పింది. పీపుల్స్ పల్స్లో ఎన్డీఏకి 133 నుంచి 159, మహాగఠబంధన్కి 75 నుంచి 101, జన్సూరజ్ పార్టీకి 5 బాబోయ్, ఇతరులకు 2 నుంచి 8 సీట్లు వస్తాయని చెప్పింది. ఇక జేవీసీ పోల్లో ఎన్డీఏకి 135 నుంచి 150, మహాగఠబంధన్కి 88 నుంచి 103, ప్రశాంత్ కిషోర్ పార్టీకి 1, ఇతరులకు 3 నుంచి 6 వస్తాయని చెప్పింది. పీపుల్స్ ఇన్సైట్ ఎగ్జిట్ పోల్లో ఎన్డీఏకి 133 నుంచి 148, మహాగఠబంధన్కి 87 నుంచి 102, జన్సూరజ్ పార్టీకి 0 నుంచి 2, ఇతరులకు 2 నుంచి 8. చాణక్య స్ట్రాటజీలో ఎన్డీఏకి 130 నుంచి 138, మహాగఠబంధన్కి 100 నుంచి 108, ఇతరులకు 3 నుంచి 5 సీట్లు వస్తాయని చెప్పింది. ఇక పోల్ స్టార్ట్ ఎన్డీఏకి 133 నుంచి 148, మహాగఠబంధన్కి 87 నుంచి 102, ఇతరులకు 3 వస్తాయని, 3 నుంచి 5 వస్తాయని ఇక మన ప్రశాంత్ కిషోర్ సారు కష్టమే అని చెప్పింది. పోల్ డైరీ ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏకి 184 నుంచి 209 సీట్లు వస్తాయని చెప్పింది. మహాగఠబంధన్కి 32 నుంచి 49, ఇతరులకు 1 నుంచి 5 వస్తాయని చెప్పింది. పీ మార్క్ సర్వే ప్రకారం ఎన్డీఏకి 142 నుంచి 162, మహాగఠబంధన్కి 80 నుంచి 98, జేఎస్పీకి 1 నుంచి 4, ఇతరులకు 3 స్థానాల్లో విజయం సాధించవచ్చునని అంచనా. ఇక చాణక్య స్ట్రాటజీస్ అంచనా ప్రకారం ఎన్డీఏకి 130 నుంచి 138, మహాగఠబంధన్కి 100 నుంచి 108, జేఎస్పీ అంటే పీకేసార్కి 0, ఇతరులకు 3 నుంచి 5 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. ప్రజాపోల్ ఎనలిటిక్స్ ఎన్డీఏకి 186, మహాగఠబంధన్కి 50, ఇతరులకు 0 నుంచి 7 వరకు వస్తాయని అంచనా వేసింది. టీప్ రీసెర్చ్ ఎగ్జిట్ పోల్ ఎన్డీఏకి 145 నుంచి 163, mahagathbandhan కూటమికి 76 నుంచి 95, ఇతరులకు 3 నుంచి 6 సీట్లు వస్తాయని అంచనా వేసింది. పీ మార్క్ ఎగ్జిట్ పోల్ సర్వేలో ఎన్డీఏకి 142 నుంచి 162, మహాగఠబంధన్కి 80 నుంచి 98, జన్సూరజ్ పార్టీకి 1 నుంచి 4, ఇతరులకు 3 వరకు రావచ్చని చెప్పింది. హాయ్ బాబోయ్, ఎన్ని సర్వేలు, ఎన్ని సంస్థలా, చెప్తూనే ఉన్న సంస్థలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకటి గమనించిండ్రా, సంస్థలు ఏవైనా సర్వే చేసింది ఎవరైనా సరే గెలుపు మాత్రం ఎన్డీఏదని చెప్తాండ్రు. ఇక జేవీఎస్ పోల్స్ ఎన్డీఏకి 135 నుంచి 150, మహాగఠబంధన్కి 88 నుంచి 103తో సరిపెట్టింది. ఇక ఇతరులకు 3 నుంచి 6 వచ్చే అవకాశం ఉందని చెప్పింది. దైనిక్ భాస్కర్ ప్రకారం ఈసారి ఎన్డీఏకి 145 నుంచి 160, మహాగఠబంధన్కి 73 నుంచి 91 సీట్లు వస్తాయన్నారు. ఇక ప్రశాంత్ కిషోర్కి చెందిన జేఎస్పీ కనీసం ఖాతా కూడా తెరవకపోవచ్చునని పేర్కొంది. ఇతరులు 0 నుంచి 3 సీట్లు గెలుచుకుంటారని పేర్కొంది. ఏదేమైనా ఎవరెంత గింజుకున్నా ఒకప్పుడు అబద్ధాలను కొన్ని మీడియా సంస్థలను కొనుక్కొని మీ ఇష్టానుసారంగా చెప్తూ వెళ్ళిపోయినారు. కనుక ఇప్పుడు అట్లా కుదరదు.
సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసలు వాస్తవాలు ఏందని ప్రజలకు వెళ్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా చైతన్యవంతంగా మారి తమకు ఆ భవిష్యత్తు, తమ పిల్లల భవిష్యత్తును ఏ నాయకుడు నిర్ధారించగలడు అనేది ఆలోచించి ఓటేస్తారు. బీహార్లో కాషాయం జెండా పక్కా అబ్బా, ఇంకే ఉంది. ఎన్డీఏ వాళ్ళంతా పార్టీ చేసుకోవడానికి స్వీట్లను తయారు చేసుకోండి అని చెప్తున్నాయి సర్వే సంస్థలు. అట్నే ఇక ఖర్చూఫులు బకెట్లు సిద్ధంగా పెట్టుకోండి కన్నీళ్లు దుడిసి పిండుకోవడానికి అని చెప్తారు mahagathbandhan కి. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.